అబ్బాయి మాట్లాడదాం. ఈరోజు ప్రభుత్వం ఐసీజేఎస్ ప్రాజెక్ట్ కింద టూ పాయింట్ ఓ కింద ప్రతి పోలీస్ స్టేషన్లో కొత్త కంప్యూటర్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్ ఇన్ వన్ కంప్యూటర్స్, అలాగే ఒక ప్రింటర్, అలాగే ఒక వెబ్ కెమెరా, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఐసీజేఎస్ సీసీటీఎన్ఎస్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ అప్లికేషన్స్ అన్నీ ఉంటాయి. లేటెస్ట్ టెక్నాలజీ, అలాగే లేటెస్ట్ అప్లికేషన్స్, మొత్తం కనెక్టివిటీ అయ్యే విధంగా మొత్తం రాష్ట్రం ఇది దేశంతో పాటు కనెక్టివిటీ అయ్యే విధంగా సీసీటీఎన్ఎస్లో పాటుగా ఈరోజు దాదాపు నూట డెబ్బై ఆరు కంప్యూటర్స్ని ప్రతి పోలీస్ స్టేషన్కి నాలుగు కంప్యూటర్స్, ఒక ప్రింటరు, ఒక కెమెరాను కూడా ఇవ్వడం జరిగింది. ఇది మా డీజీ గారు ఒక ప్రెస్టేజ్ తీసుకొని కంప్యూటర్స్ కూడా చాలా రోజులు అయ్యాయి, అన్నీ కూడా కొత్త టెక్నాలజీతో రావాలి, సీసీటీఎన్ఎస్లో అప్డేట్ చేసేదానికి అన్నీ కూడా న్యూ అప్లికేషన్స్, ఇవన్నిటి కోసం సారు డీజీ సార్ కూడా చాలా తీవ్రంగా ప్రయత్నించి మాకు ఈ నూట డెబ్బై ఆరు కంప్యూటర్స్ని మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా two point O I C J S project కింద ఇవన్నీ కూడా ప్రభుత్వం సమకూర్చింది. ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్స్కి ఈ రోజు నుంచి కూడా ఇవన్నీ కూడా పంపించి అక్కడ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు కేసు ప్రతిదీ కూడా అన్నీ ఆన్లైన్లో ఉండడం, అలాగే ప్రతి ఒక్కరు చూసుకునే విధంగా ఏం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ ఎంతో ఏ స్టేజ్లో ఉంది, అలాగే కోర్టు ట్రయల్ ఏం జరుగుతుంది, అన్నీ కూడా ఆన్లైన్లో ఛార్జ్ షీట్లు వేయటం, పార్ట్ వన్ పార్ట్ టూ అన్నీ కూడా పోలీస్ శాఖకు సంబంధించిన ప్రతి విషయం కూడా ఈ కంప్యూటర్స్ ఆల్ వన్ ఇన్ కంప్యూటర్స్లో మనం you use చేయడం జరుగుతుంది. కొత్త కంప్యూటర్స్ ఇచ్చి మా పోలీస్ శాఖని కొంత బలవంతం చేసినటువంటి కొంత పోలీసు వ్యవస్థని ఎన్ఫోర్స్ చేసి అలాగే న్యూ కంప్యూటర్స్ ఇచ్చినందుకు డీజీ సార్కి అలాగే ప్రభుత్వానికి మా తరఫున అభినందనలు. Thank you.